Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. నేను ఈరోజైతే ఆలు fried rice చేస్తున్నాను. ముఖ్యంగా బ్యాచిలర్ బ్రదర్స్ కోసం చేస్తున్నాను. ఎలాగ చేస్తున్నానో చూడండి. సో మూడు ఆలు తీసుకున్నానండి, ఒక టమాటా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి. ప్యాన్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి, తర్వాత తిరువాత గింజలు, తర్వాత వచ్చేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. సో ముఖ్యంగా బ్యాచిలర్ బ్రదర్స్ మీకోసమే ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. మీరు ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుంటూ మీకు సరిగ్గా ఫుడ్ ఫ్యామిలీని మిస్ అయ్యి ఫ్యామిలీ ఫుడ్ మిస్ అవుతుంటారు కదా, మీరు ఈజీగా సింపుల్గా టెన్ మినిట్స్లో తయారు చేసుకునే ఆలు fried rice అయితే చెప్తున్నాను. సో చూసేయండి. అండ్ ఆలు వేసుకొని, టమాటో వేసుకొని, పసుపు ఉప్పు వేసుకొని కొద్దిసేపు అదంతా వేయించుకోవాలండి. అదంతా వేయించుకుంటూ వే అది వేగుతూ ఉంటుంది, మీతో నేను మాట్లాడతాను. సో రాత్రి రైస్ మిగిలినా లేదంటే రైస్ చేసుకొని కర్రీస్ చేసుకోవడానికి టైం లేదు, ఓపిక లేదు, జాబ్ చేసేసి అలసిపోయాను అనేసి అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఈ రెసిపీ అయితే టెన్ మినిట్స్లో అయిపోతుంది బ్రదర్స్. కంపల్సరీ అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్యామిలీని మిస్ అయినా అన్న ఫీలింగ్ అయితే కొద్దిగా తగ్గుతుంది ఇది తినడం వల్ల. సో తర్వాత ఒక అదంతా మగ్గిన తర్వాత కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మలా మసాలా అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, లేదా మీకు ఇంకా రొంత స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇదంతా ఇంకా మసాలా అంతా ఆలుకు పట్టేలాగా అదంతా మెల్ట్ అయ్యేలాగా కలుపుకొని ఒక టూ త్రీ సెకండ్స్ బాగా మగ్గించాలండి. మసాలాలు ఏవి పచ్చివాసన రాకోకుండా వేయించేసుకోవాలి. అలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సో బ్రదర్స్ కంపల్సరీ మీకైతే పొడులు అయితే షాప్లలో అవైలబుల్ అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. చికెన్ మసాలా, గరం మసాలా ఇవి తెచ్చుకొని ఈజీగా ఏం లేదు, రెండు ఆలూను ఒక ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని ఈజీగా చేసేసుకుంటారు బ్రదర్. చూసేసి ఫాలో అయ్యి చేసుకొని తిని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కంపల్సరీ బ్రదర్, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరైతే సరిగ్గా తినక లేదంటే బయట నుంచి కర్రీస్ చేసుకొని సరే కడుపు నిండా తినలేరు కదా, ఇంటిని మిస్ అవుతూ ఉంటారు. ఇది చేసుకొని తినండి కంపల్సరీ, కొద్దిగా ఇంటిని మిస్ అయిన ఫీలింగ్ ఉండదు, ఇంటి ఫుడ్ తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి. టెన్ మినిట్స్లో అయిపోతుంది. పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి ఇవేనండి. రెండు ఆలు, ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఇంతే ఈజీగా అయిపోతుంది. సో బ్రదర్స్ మీకోసమే అన్నమాట ఇది చేశాను. కంపల్సరీ చేసుకొని తిని ఎలాగుందో చెప్పండి. నిజం చెప్పాలంటే ఎవరి వంటలు వాళ్ళకి నచ్చవండి. ఎవరైనా మనం చేసి పెడితే వాళ్ళు బాగుంది అంటేనే మనం ఇంకా రొంత బాగుంది బాగా అనుకుని ఈ ఇంకా రొంత బాగా చేయడానికైతే ట్రై చేస్తాము. సో ఈరోజైతే బాగా కుదిరిందండి. పిల్లలైతే కడుపు నిండా తిన్నారు, బాగుందమ్మా అని చెప్పారు. సో మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందని చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank.